ఓం నమో భగవతే కేశవాయ. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే మాధవాయ. ఓం నమో భగవతే గోవిందాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవాయ. ఇక్కడ ఉంది. ఇక్కడ ఇక్కడ స్టెప్ వాసుదేవ. ఓం నమో భగవతే వాసుదేవ. ఓం నమో భగవతే వాసుదేవ. ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో ఓం భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వాసుదేవాయ. ఓం నమో భగవతే.
కృష్ణ వైష్ణవాకృతే సురుచిరాననా కృష్ణ శౌర్యవారిధే మురహరా విభో కృష్ణ ముక్తిదాయక విమలపాలక కృష్ణ వల్లభీపతే కమలలోచన కృష్ణ కామ్యదాయక. జయ జనార్దన కృష్ణ రాధికాపతి జన విమోచన కృష్ణ జన్మమోచన. కృష్ణ భక్తవత్సల చరణ కృష్ణ కరుణ భువననాయక కృష్ణ పావనాకృతే గుణగణోజ్వల కృష్ణ నళినలోచన ప్రణయవారిధే కృష్ణ గుణగణాకర రామసోదర కృష్ణ దీనవత్సల. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. రామసుందర కృష్ణ పాహి సర్వదా నరకనాశన కృష్ణ జయ సహాయక దేవకీసుత కృష్ణ కారుణ్యాంబుధే, కంసనాశన కృష్ణ ద్వారకాస్థిత పావనాత్మక. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన. భక్తదాసన కృష్ణ హరిసుని సదా కాదు నింటెనా కృష్ణ సలహెయా విభో. గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజేక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన జన్మమోచన. గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజేక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన. సుజన బాంధవ కృష్ణ సుందరాకృతే.
జై గీతా, జై గీతా, జై జై గీతా, జై జై గీతా.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. కృష్ణం వందే, కృష్ణం వందే.
ఈసారి
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే
హరి ఓం. ఈ రోజున గీతా జ్ఞాన మందిరం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున ఉదయం 6 గంటలకు శ్రీరామ కళామందిరం నుండి ఈ కలశాల ఊరేగింపు ప్రారంభించి ఇప్పుడు ఇక్కడ గీతా జ్ఞాన మందిరంలో ఆ శ్రీకృష్ణునికి, గోపాలకృష్ణునికి అభిషేకం కావించడం జరుగుతుంది. ఈ యొక్క అభిషేకం ఈ పూర్తయిన తర్వాత 9 గంటలకు శ్రీ రుక్మిణీ కళ్యాణం ప్రారంభించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు కార్యక్రమం. ఈ గీతా జ్ఞాన మందిరాన్ని మేము ఈ ఏర్పాటు చేసుకోవడానికి ఉద్దేశం ఏమిటంటే, అందరికీ ఈ యొక్క గీతా జ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో గీతా జ్ఞాన తరంగిణి పేరుతో ఒక సంస్థగా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరికి అంటే మానవునికి, అంటే మానవుడు అవలంబించాల్సినటువంటి కర్మలు ఏమిటి, వాడు అవలంబించిన తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి జ్ఞానాన్ని తన లోపల అవలంబించుకునే విధంగా ఈ యొక్క జ్ఞానాన్ని పొందింపజేయాలని చెప్పి ఈ యొక్క ఉద్దేశంతో ఈ యొక్క గీతా జ్ఞాన మందిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరు కూడా సత్సంకల్పంతో, సద్భావనతో మమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమంతో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.